అందరికీ నమస్కారం. గ్రామీణ ప్రాంతాల్లో తేళ్లు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. పాములు, తేళ్లు, జర్రులు ఇలాంటి కొన్ని విషజీవులు మనల్ని కరిసే అవకాశం, అవి కరిస్తే చనిపోయే ప్రమాదము ఎక్కువగా ఉంటుంది. అయితే పొరపాటున ఎప్పుడైనా తేలు కాటు వేస్తే తేలుకాటు విషాన్నైనా సరే క్షణాల్లో లాగేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి మొక్కుంది. దాని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. తేలుకాటు విషాన్ని క్షణాల్లో లాగేసే శక్తి ఉన్నటువంటి మొక్క, ఎన్నో ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటి మొక్క గురించి ఈ వీడియోలో మీరంతా తెలుసుకోబోతున్నారు. సిటీల్లో ఉంటున్నా, పల్లెటూరులో ఉంటున్నా సరే అత్యవసర పరిస్థితులు ఎప్పుడైనా రావచ్చు, మీకు లేదా మీ పక్కన వాళ్ళకి రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్క ముఖ్యమైన ఆరోగ్య ప్రధానమైనటువంటి అంశాలని తెలుసుకోవాలని భావిస్తూ ఈ వీడియోని మీకు అందించడం జరుగుతుంది. ఇక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. పల్లెటూళ్లలో లేదా గ్రామీణ ప్రాంతాల్లో పంట పొలాలకి దగ్గరగా ఉండే చోట తేళ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. తేలు కుడితే ప్రమాదమా అంటే నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రాణాలు పోయే ప్రమాదమనే చెప్పాలి. తేలు కుట్టిన చోట విపరీతమైన మంట, నొప్పి, బాధ ఉంటుంది. కొన్ని గంటల్లోనే బాధ తగ్గిపోతుంది. కానీ తేలుకాటు వల్ల దాదాపు పది శాతం మంది చనిపోయే ప్రమాదం ఉంటుందని కొన్ని సర్వేల్లో తేలింది. అయితే తేలు కుట్టినా సరే ఆ ప్రమాదం నుంచి బయటపడేసేటువంటి ఆయుర్వేద లక్షణాలు, ఎంతో శక్తివంతమైనటువంటి గుణాలు కలిగిన ఒక మొక్క ఉంది. ఇది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాల్లో నివసించే ప్రతి ఒక్కరికి ఈ చెట్టు గురించి, ఈ చెట్టు ఆకుల గురించి, పువ్వుల గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అదే బతుకమ్మ పండుగలో విరివిగా ఉపయోగించే పూలను అందించే చెట్టు tangedu chettu. ఎక్కువగా ఈ తంగేడు కొండ ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ తంగేడు విరివిగా కనిపిస్తూనే ఉంటుంది. ఈ తంగేడు పూలని బతుకమ్మ పండుగలో బతుకమ్మని పేర్చటానికి విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ tangedu chettu యొక్క పువ్వులు, తంగేడు ఆకులు, tangedu chettu యొక్క బెరడు, ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. అయితే ఈ tangedu mokka తేలుకాటు విషాన్ని తగ్గించేసేటువంటి గొప్ప గుణాలని కలిగి ఉంది. ఇలా ఈ ప్రకృతిలో అనేకమైనటువంటి మొక్కలు మనకొచ్చే సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తూ ఉంటాయి. అందుకే ఈ ప్రకృతి మనకు దేవుడిచ్చిన గొప్ప వరంగా చెప్పుకోవాలి. మానవ శ్రేయస్సుకు ఉపయోగపడే మొక్కలు, చెట్లు మన చుట్టే చాలా ఉంటాయి. మనం వాటి గురించి తెలుసుకొని వాటిని సద్వినియోగపరుచుకుంటే అనేక సమస్యల నుంచి బయటపడచ్చు.
తెలంగాణ రాష్ట్ర పుష్పంగా గుర్తింపు పొందిన ఈ తంగేడు పువ్వులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాదు, బతుకమ్మ పండగప్పుడే కాదు, మిగతా సమయాల్లో కూడా దీన్ని మీరు ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కగా ఉపయోగించుకోవచ్చు. తంగేడు ఆకుల యొక్క రసాన్ని లేదా పువ్వుల యొక్క రసాన్ని తేలు కుట్టిన చోట రాస్తే నొప్పి నుంచి, బాధ నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాదు, ఈ ఆకుల యొక్క రసం మనకి తేలు కుట్టినటువంటి విషం మన శరీరంలోకి వెళ్లకుండా చేస్తుంది. అలాగే ప్రాణాపాయ స్థితి నుంచి కూడా ఇది బయటపడేస్తుంది. తేలు మాత్రమే కాదు, అనేక రకాల విషకీటకాలు మనల్ని కుట్టినప్పుడు ఈ tangedu chettu యొక్క ఆకులు లేదా పువ్వుల యొక్క రసం బాగా పనిచేస్తుంది. అయితే ఇతర ప్రయోజనాలు కూడా ఈ tangedu chettu వల్ల ఉన్నాయి. ముఖ్యంగా తంగేడు పువ్వులని పొడి చేసి ఆ పొడిని ముల్తానీ మట్టితో కలుపుకొని ముఖానికి రాసుకుంటే చర్మం నిగారింపుని సంతరించుకుంటుంది. తంగేడు ఆకులు మెంతులు కలిపి మజ్జిగలో వేసి మెత్తగా నూరి దాన్ని తలపై ఆముదం ఆకుతో పాటు ఈ మిశ్రమాన్ని పెట్టుకున్న తర్వాత స్నానం చేస్తే శరీరం మొత్తాన్ని చల్లబరుస్తుంది, వేడిని తగ్గించేస్తుంది. అలాగే తలనొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు తంగేడు లేత చిగుళ్ళని మాడు మీద పెట్టి ఒక బట్టతో కప్పటం వల్ల కూడా తలనొప్పి నుంచి ఉపశమనం కలుగుతుంది. కంటికి సంబంధించిన రోగాలని కూడా ఈ తంగేడు చిగుళ్ళ పద్ధతి అనేది బాగా పనిచేస్తుంది. అలాగే తంగేడు పువ్వు రేకుల కషాయాన్ని తాగితే మధుమేహం రాదు అంటారు ఆయుర్వేద నిపుణులు. తంగేడు పువ్వుల రేకులు, నల్లవక్కల పొడి, అలాగే మంచినీరు వీటన్నిటినీ కలిపి మరగపెట్టి ఆ నీటిని వడగట్టి తాగితే శరీరంలోని చక్కెర స్థాయిలు తగ్గుతాయని సూచిస్తున్నారు. అలాగే కొంతమంది మలబద్ధక సమస్యతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు గనక ప్రతిరోజు ఉదయాన్నే ఒక గుప్పెడు తంగేడు ఆకుల్ని తీసుకొని వాటిని నీడలో ఎండబెట్టి పొడి చేసుకున్న తర్వాత ఈ పొడిని గోరువెచ్చని నీటితో తాగటం వల్ల ప్రతిరోజు ఉదయాన్నే మలబద్ధక సమస్య తగ్గిపోతుంది. తంగేడు ఆకుల్ని పొడి చేసి కషాయం చేసుకుని తాగితే మలబద్ధక సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే tangedu chettu వేరు, దీన్ని కషాయం చేసుకొని తాగితే నీళ్ల విరోచనాలు కూడా తగ్గిపోతాయి. అంతేకాదు, తంగేడు బెరడుని నమిలి రసం మింగినా కూడా నీళ్ల విరేచనాలు తగ్గుముఖం పడతాయి. కొంతమంది మూత్రపిండ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు తంగేడు విత్తనాలని పొడి చేసి ఆ పొడిని మూడు గ్రాముల చొప్పున తీసుకొని తేనెతో కలిపి తీసుకుంటే రోజుకు రెండుసార్లు ఈ మూత్ర సమస్యలతో బాధపడుతున్న వారికి ఉపశమనం కలుగుతుంది. అలాగే కొంతమందికి దగ్గు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎన్ని మందులు వాడినా, ఎన్ని రకాల చికిత్సలు తీసుకున్నా దగ్గు మాత్రం వదిలిపోదు.
అలాంటి వారు ఎంతటి ఇబ్బంది పెట్టే దగ్గైనా సరే tangedu chettu యొక్క లేత ఆకుల్ని బాగా నమిలి మింగితే ఆ దగ్గు నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. పాదాల పగుళ్ల నొప్పితో బాధపడే వారికి తంగేడు ఆకులని మజ్జిగతో కలిపి నూరి పాదాలకు రాస్తే కూడా ఆ నొప్పులన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ రెమెడీస్ అన్నీ కూడా tangedu chettu యొక్క ప్రతి భాగాన్ని ఉపయోగించుకొని చేసుకోవచ్చు. తంగేడు ఆకులు, తంగేడు పువ్వులు, కొమ్మల యొక్క లేతరెమ్మలు, తంగేడు బెరడు, తంగేడు పువ్వుల విత్తనాలు, తంగేడు వేరు, ఇలా ఆసాంతం tangedu chettu ఔషధ గుణాలతో కలగలిపి ఉంది అని చెప్పాలి. ఆయుర్వేదంలో ప్రతి ఒక్క చెట్టు భాగం ఉపయోగపడే అతి కొద్ది చెట్లలో ఇది కూడా ఒకటి. కాబట్టి వీలైతే ఒక తంగేడు మొక్కని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. అద్భుతంగా ఎలాంటి ప్రత్యేక సంరక్షణ లేకుండా ఇది చక్కగా పెరుగుతుంది. కొండ, అటవీ, పల్లె ప్రాంతాల్లో ఉండేవారికి ఊళ్ళో చాలా చోట్ల ఈ తంగేడు చెట్లు కనిపిస్తాయి. అలా లేని పక్షంలో మీ ఇంట్లో కనుక ఖాళీ స్థలం ఉంటే ఈ తంగేడు చెట్టుని పెంచుకోండి. అందానికి అందం, ప్రయోజనాలకి ప్రయోజనం. ఎందుకంటే పసుపు రంగు పూలతో చాలా అందంగా కనిపిస్తుంది దసరా సమయంలో. మిగతా సమయంలో దీన్ని ఒక మంచి ఆయుర్వేద గనిగా ఉపయోగించుకోవచ్చు. ఈ రోజుల్లో ఎలాంటి సమస్య వచ్చి ఆ సమస్యకి పరిష్కారం కావాలని హాస్పిటల్స్కి వెళ్తుంటే వేలకు వేలు వదిలిపోతున్నాయి. ఎక్కువ డబ్బుల ఖర్చు ఉండదు, అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఈ రోజుల్లో ఇంగ్లీష్ మందులు వాడడం వల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్. తలనొప్పికి మందేసుకుంటే కాలు నొప్పులు మొదలవుతాయి. ఇలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలంటే ఆయుర్వేద పద్ధతుల ద్వారా ఈ ప్రకృతి మనకు ప్రసాదించినటువంటి ఈ వరాల వల్ల మనం అనేక సమస్యల నుంచి బయటపడచ్చు. అయితే మీకు దగ్గరలో ఎవరైనా ఆయుర్వేద వైద్య నిపుణులు ఉంటే వాళ్ళు సూచించిన విధంగా ఈ పద్ధతుల్ని పాటించండి. తప్పక మీకు అనేక సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఏ మొక్క ఎలాంటి సమస్య నుంచి మనల్ని బయటపడేస్తుంది, ఎలాంటి అనారోగ్య సమస్యకి ఏ మొక్కని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మీకు తెలిసిన అంశాలని మీ పిల్లలకి కూడా చెప్పటం మర్చిపోకండి. అలాగే ఈ ప్రకృతిలో మనకు విరివిగా దొరికేటువంటి అద్భుత ఔషధాలు కలిగినటువంటి వివిధ రకాల మొక్కలు, ఆకుల గురించి మనం ప్రతిరోజు వీడియోలు చేసి పెడుతూనే ఉంటాం. మీరు చూడండి, తెలుసుకోండి, మీ తరువాతి తరాల వారికి వాటిని తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.